మాకు దగ్గరలో ఉన్న ఏ ఇండియన్ స్టోర్స్కి వెళ్ళినా ఒక టూ త్రీ వీక్స్ బ్యాక్ వరకు అసలు తెగ అసలు ఎంత ఫ్రెష్గా మెంతాకు కనిపించేదో, బాగా మంచిగా ఫ్రెష్గా ఉండేది. మేము ఒక రెండు మూడు కట్టలు తెచ్చుకునే వాళ్ళం ఎవ్రీ వారం. అండ్ దాని తర్వాత మేము కూడా ఇంట్లో వేయడం స్టార్ట్ చేసాము. ఇంట్లో కూడా బాగా పెరిగింది. బట్ దాని తర్వాత నుండి ఎందుకు అండి ఒక టూ త్రీ వీక్స్ నుండి అసలు బయట షాప్స్లో ఎక్కడా చూసినా దొరకట్లేదు. అండ్ అలాగే ఇంట్లో కూడా పెరగట్లేదు. సో సమ్ నేను అదే అనుకున్నాను. నాకు రీసెంట్గా కూడా ఒక టూ త్రీ వీక్స్ బ్యాక్ నేను ఈ విత్తనాలు వేసేటప్పుడు కూడా ఒకరు మెసేజ్ చేశారు, ఈ టైంలో మెంతాకు పెరగదు కదా అనేసి. సో నేను అప్పుడు అనుకున్నాను అనమాట, ఆ ముందు వీకే మాకు బాగా పెరిగింది కదా, పెరిగిద్దేమో అనుకున్నాను. కానీ మీరు చెప్పిందే కరెక్ట్ అండి. ఒకవేళ మీరు ఈ వీడియో చూస్తున్నట్లయితే ఇది అసలు పెరగట్లేదు. అండ్ అలాగే షాప్స్లో కూడా అసలు రావట్లేదు అని చెప్పారు. మేము మా దగ్గర మూడు నాలుగు ఉంటాయి ఇండియన్ స్టోర్స్. ప్రతి ఇండియన్ స్టోర్కి వెళ్ళాము మేము. అప్పుడప్పుడు వెళ్తూ చూస్తూ ఉన్నాము అక్కడ ఉంటుందేమో అనేసి, బట్ ఎప్పుడూ లేదు. ఎందుకంటే మేము ఎక్కువగా రోటి పచ్చళ్ళల్లో బాగా యూజ్ చేస్తాము. సో అలా లేదనమాట. మీకేమైనా ఐడియాస్ ఉంటే చెప్పండి, ఈ టైంలో అసలు మనకి మెంతాకు ఎక్కువగా రాదా, అది you know grow అవ్వదా అనేసి. అండ్ అలాగే దాని తర్వాత ఇదేంటంటే మేము మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఒక చిన్న వామాకు మొక్క తెచ్చుకున్నాము. అది మొక్క అంటే జస్ట్ దాని కొమ్మ తెచ్చేసుకున్నాము. అది ఈరోజు మట్టిలో పెట్టామన్నమాట. నేను యూట్యూబ్లో చూస్తూ ఉన్నాను, మనము ఈ ఈ ఆకులతో మనము వామాకు పచ్చడి కూడా చేసుకుంటారంట, బాగుంటుందంట. మీలో ఎప్పుడైనా ఎవరైనా ట్రై చేశారనేది చెప్పండి. ఎందుకంటే ఇది నేను పెరిగిన తర్వాత నేను కూడా ట్రై చేద్దాం అనుకుంటున్నాను. అండ్ మా ఫ్రెండ్ కూడా ట్రై చేశారంట, బాగుందంట. అండ్ ఆరు కూడా మా అలాగే అండి, ఎక్కువగా ఏంటి మొత్తం గార్డెన్లోనే ఏదో ఒకటి పని చేస్తూనే ఉంటాడు. అంటే వాడికి చిన్నపిల్లలకి అదే కదా, మట్టిలో ఆడటం అవన్నీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి కదా. సో ఎప్పుడు కూడా మార్నింగ్ లెగవగానే చెట్ల దగ్గరికి వెళ్దాం పదండి అనేసి అని అడుగుతూ ఉంటాడు. సో అలా మట్టితో ఎక్కువగా ఆడుతూ ఉంటాడు. మాకు కూడా అలా ఉండటమే ఇష్టం. సో ఇంట్లో ఉన్న మెంతాకు కట్ చేస్తే ఇంత వచ్చిందండి అంతే. సో చాలా తక్కువగా వచ్చింది.